నార్సింగి పోలీస్ స్టేషన్ కి జానీ మాస్టర్ భార్య సుమలత చేరుకున్నారు. జానీ మాస్టర్ కి వచ్చిన ఫేక్ కాల్ పై సమాచారం తెలుసుకోవడానికి వచ్చినట్లు జానీ మాస్టర్ భార్య సుమలత అలియాస్ అయేషా తెలియజేశారు. కాగా జానీ మాస్టర్ ను గోవాలో అరెస్ట్ చేసిన హైదరాబాద్ ఎస్ఓటీ పోలీసులు బయలుదేరారు. అయితే జానీ మాస్టర్ భార్య సైతం తనపై దాడికి పాల్పడిందని ఇప్పటికే బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొనడంతో స్టేషన్ కు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే కేసు విషయమై స్పందన అడిగిన మీడియా ప్రతినిధులపై ఆమె చిందులేశారు. నాకే కెమెరా పెడతారా, మీపై కేసు పెడతానంటూ మీడియా ప్రతినిధులను బెదిరిస్తూ అక్కడి నుంచి వెళ్లిపోయారు.
నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఉన్నారు అని వచ్చింది, కనుక్కోవడానికి వచ్చాము. ఫేక్ కాల్ అని ఫేక్ కాల్ వచ్చింది, నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఉన్నారు అని వచ్చింది, కనుక్కోవడానికి వచ్చాము.
మిమ్మల్ని ఏమైనా బెదిరించారా ఏంటి?